అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ప్రజలారా అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. నిజం నిగ్గు తేలే లోపు అబద్ధం ఊరంతా చుట్టొస్తుంది. ఇది అందరూ వాడేటువంటి పాపులర్ తెలుగు సామెత. అంటే ఒక అబద్ధాన్ని నమ్మించటానికి ఇవాళ మీడియా చాలా పెద్ద ఎత్తున పనిచేస్తుంది ఆంధ్రప్రదేశ్ సమాజంలో. ఆంధ్రప్రదేశ్లో మీడియా వర్గాల వారీగా, పార్టీల వారీగా చీలిపోయింది. అందుకనే రాజకీయ పార్టీలే పేపర్లు నడిపినప్పుడు, పార్టీ అధినేతలే పేపర్లు నడిపినప్పుడు, లేదా మీడియా నడిపినప్పుడు ఆ వార్తల్లో ఉండేటువంటి వాస్తవాలు ఏ రకంగా ఉంటాయి అనేది మనం చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు నడుపుతున్నటువంటి, భారతీ గారు చైర్మన్గా ఉన్నటువంటి సాక్షి పేపరు నిన్న కూడా మనం చెక్ చేసుకునే ప్రయత్నం చేసాం. కూటమి ప్రభుత్వం వన్ ఇయర్ అయినటువంటి సందర్భంగా ఎలాంటి వార్తలు రాసిందో నిన్న మనం చెక్ చేసుకున్నాం. ఇవాళ కూడా బ్యానర్ ఐటెం వరకు చెక్ చేసుకుందాం. మొత్తం పేపర్ కాకపోయినా బ్యానర్ ఐటెం వరకు చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఇవాల్టి సాక్షి పేపర్. నిజానికి ప్రజా సమస్యల మీద అనేక రాయొచ్చు. అలానే రాశారు, పశ్చిమ మాఫియా రెచ్చిపోతుందని రాశారు, డ్రగ్స్ డోర్ డెలివరీ అవుతుందంట, ఆంధ్రప్రదేశ్లో డ్రగ్స్ డోర్ డెలివరీ అవుతుంది, టీడీపీ నాయకులే దీన్ని నడిపిస్తున్నారు అనేటువంటి వార్తని హైలైట్ చేశారు. అలానే పక్కనే తర్వాత రాయలసీమలో ఉమ్మడి అనంతపురం జిల్లాలో పరిటాల సునీత గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాప్తా నియోజకవర్గంలో ఒక దళిత మహిళ మీద టీడీపీ కొంతమంది కార్యకర్తలు అత్యాచారం చేసి ఇబ్బంది, లైంగిక వేధింపులు చేసి ఇబ్బంది పెట్టారంట. వారికి గర్భం వచ్చిందంట. తర్వాత వారు పరారీలో ఉన్నారంట. తర్వాత ఏదో డీలింగ్ నడుస్తుందంట. ప్రస్తుతం ఆ బాలిక కానీ ఆ తల్లి కానీ కనపట్లేదట. ఆ వార్తను కూడా హైలైట్ చేశారు. సరే, దీంట్లో రాజకీయ కోణాలు ఆలోచించడం లేదు. నిజంగా ఏ పార్టీ కార్యకర్తలు ఉన్నా సరే ఒక బాలిక మీద అత్యాచారం నిజంగా జరిగి ఉండుంటే, అంటే ఈ వార్తని పార్టీ కోణంలో, రాజకీయ కోణంలో, కులం కోణంలో చూడాల్సిన అవసరం లేదు. ఇక్కడ దళిత మహిళ ఉన్నా, బీసీ మహిళ ఉన్నా, ఓసీ మహిళ ఉన్నా, ఒక మహిళ మీద లైంగిక వేధింపులకి ఏ పార్టీ వాళ్ళు పాల్పడ్డా వార్తలో కనుక నిజం ఉంటే వాళ్ళని కఠినంగా శిక్షించాల్సింది. దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు. అయితే ఈ వార్త విషయంలో మాత్రం చాలా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఈ వార్త యొక్క ఉద్దేశం ఏంటో నేను చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ వార్త ఉద్దేశం ఏంటంటే, మొన్ననే టీ వైసీపీ ఎంపీగా ఉన్నటువంటి గురుమూర్తికి సంబంధించినటువంటి ఒక గన్మెన్గా పనిచేసిన వ్యక్తి, I think Rajasekhar ఇది సబ్జెక్ట్ కరప్షన్, అతన్ని హైదరాబాదులో హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు, తెలంగాణ పోలీసులు అరెస్ట్ చేశారు. డ్రగ్స్ సప్లై చేస్తుండగా పట్టుకున్నారు. తర్వాత ఎంపీ గురుమూర్తి ఏదో మా దాన్ని మాట్లాడే ప్రయత్నం చేశాడు, నాకు అతనికి ఏ సంబంధం లేదు, నా కాడ తీసివేసిన గన్మెన్ అతను అని. ఎందుకంటే ముందుగానే ఆరోపణలు వచ్చాయి, ఎంపీ గురుమూర్తి ఇది నడిపిస్తున్నాడా, వైసీపీ నాయకులు డ్రగ్స్ దందా చేస్తున్నారా, డ్రగ్స్ సప్లై చేస్తున్నారా అనేటువంటి ఆరోపణలు వచ్చాయి. దాని మీద ఎంపీ గురుమూర్తి స్పందించాడు, నాకేం సంబంధం లేదని చెప్పాడు. అయితే తెలంగాణ పోలీసుల ఎంక్వైరీలో వైసీపీ నాయకులకి డ్రగ్స్కి లింకు కదులుతూ ఉంది, లింకు దొరుకుతూ ఉంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున డ్రగ్స్ సరఫరా జరిగింది, గంజాయి సరఫరా జరిగింది, గంజాయి వ్యాపారం జరిగింది. తెలంగాణ పోలీసులు కూడా ఆరోపించేవాళ్ళు, మా రాష్ట్రానికి వస్తున్న గంజాయి మొత్తం ఆంధ్రప్రదేశ్ నుంచే వస్తుంది, వైజాగ్ పరిసర ప్రాంతాల నుంచి వస్తూ ఉంది, ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లా నుంచి వస్తూ ఉంది అనేటువంటి అనేక అనేక ఆరోపణలు మనం గతంలో చూసాం. ఏది పక్క రాష్ట్రం పోలీసులు, వాళ్ళకి మన రాజకీయ పార్టీలతో మన రాజకీయాలతో సంబంధం లేదు కదా. అందులోనూ జగన్మోహన్ రెడ్డి గారికి కొద్దిగా ఫ్రెండ్షిప్లో ఉండేటువంటి బీఆర్ఎస్ అధికారులు ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద ఆరోపణలు చేసి ఉన్నారు. కాబట్టి గతంలో నడిపినటువంటి డ్రగ్స్ మాఫియా బయటకు వస్తుంది, దాని లింకులు బయటకు వస్తున్నాయి, గంజాయికి సంబంధించినటువంటి వైసీపీ సంబంధాలు బయటకు వస్తున్నాయని ముందుకు ముందే కంగారుగా మన కంటితున్న బురద అవతలకు బుయ్యాలనే కారణం చేత ఈ ప్రభుత్వ హయాంలో డ్రగ్స్ మాఫియా నడుస్తుందని, అది కూడా డోర్ డెలివరీ జరుగుతుందని, టీడీపీ నాయకుల కనుసన్నల్లోనే నడుస్తుందని చెప్పేసి వార్తను రాసే ప్రయత్నం చేశారు. వీళ్ళ కంటిన బురదని పక్కన వాళ్ళ కంటియటం కోసం ఏది వివేకానందరెడ్డి గారిని వీళ్ళ మీద ఇప్పుడు ఆరోపణలు వీళ్ళ మీద కదా, కానీ అప్పుడు ఏం రాశారు? ఇదే బ్యాన్ ఐటమ్, ఇంతే బ్యాన్ ఐటమ్, ఇంతకన్నా పెద్ద బ్యాన్ ఐటమ్. ఏం రాశారు అప్పుడు? బాబుగారు చంపారు అని రాశారు. బాబుగారి చేతిలో కత్తి బట్టి ఫోటోలేసి రాశారు. బాబాయిని, వాళ్ళ బాబాయిని బాబుగారే చంపించారు. నారావారి రక్త చరిత్ర హెడ్డింగ్, నారావారి రక్త చరిత్ర ఇగో ఇలా పెట్టారు. ఫస్ట్ వైసీపీ ఛానల్లోనే గుండెపోటనేశారు. తర్వాత సునీత గారు ఎదురు తిరగటం వల్ల అది మడ్రం తేరిన తర్వాత ఎవరో ఒకరి మీద పోయారు కాబట్టి నారావారి రక్త చరిత్ర అనేశారు. ఇప్పుడు ఎవరి మీద తేరింది? ఎవరి మీద సిబిఐ ఎంక్వైరీ చేస్తూ ఉంది? అలానే వాళ్ళు వాళ్ళ కంటిని బురదను అవతలలో పోయాలని చూస్తూ ఉంటారు. అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయినప్పుడు కూడా అది ప్రమాదం అని అందరూ అనుకుంటున్న సమయంలో ప్రమాదం కాదు, ఏదో రిలయన్స్ వాళ్ళు, సోనియా గాంధీ, చంద్రబాబు నాయుడు వాళ్ళంతా కలిసి చేశారు, కావాలని రాజశేఖర్ రెడ్డి గారిని ఏదో చేశారు, ఇలా రకరకాల ప్రచారాన్ని నమ్మించే ప్రయత్నం చేశారు. తీరా సీన్ కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే రిలయన్స్ కుటుంబానికి రాజ్యసభ ఇచ్చారు. అంటే వాళ్ళు ఏ రకంగా ప్రజల్ని నమ్మించడానికి ప్రయత్నం చేస్తారు, ప్రజల్లోకి కొన్ని వార్తల్ని ఇంజెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు చెప్పడానికి నేను ఈ వార్తను ఉదాహరణగా చూపిస్తాను. నిజానికి కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈగలని ఒక స్పెషల్ టీమును పెట్టి డ్రగ్స్ లేని రాష్ట్రంగా, గంజాయి లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని మార్చాలని ప్రయత్నం జరుగుతుంది.
సో అనిత గారు హోంమంత్రిగా ఉన్నారు. ఆవిడ అనేక మంది ప్రెస్ మీట్లో మాకు లోకేష్ గారు పర్సనల్గా పిలిచి మనం గంజాయి లేని రాష్ట్రాన్ని తయారు చేయాలి, దానికోసం ఏమేమి మార్గదర్శకాలు మీరు తీసుకుంటారో ఒకసారి రూపొందించుకోండి అని పర్సనల్గా రిక్వెస్ట్ చేసి మరీ చెప్పారు నాకు. పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఆయన మాకు ఒక గైడెన్స్ ఇచ్చారు. డ్రగ్స్ లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చడానికి మనం ఏమేం చేయగలమో అవన్నీ చేయాలని చెప్పేసి ఆయన చాలా సీరియస్గా డ్రగ్స్ మీద, డ్రగ్స్ లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని మార్చడం మీద ఉన్నారు. దాని మీద మేము వర్కౌట్ చేస్తున్నాం. ఖచ్చితంగా డ్రగ్స్ లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని మారుస్తాం, గంజాయి లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని మారుస్తాం అనేటువంటిది హోంమంత్రి అనిత గారు ఓపెన్గా ప్రెస్ మీట్లో చెప్పినటువంటి మాటను మీకు గుర్తు చేస్తాను. ఒకవైపు ప్రభుత్వం వర్కౌట్ చేస్తూ ఉంది. నిజానికి ఈ ఇలాంటి అత్యాచారాలు జరగటానికి కూడా గంజాయి, డ్రగ్సే కారణం. గతంలో కర్నూలు జిల్లాలో ఒక చిన్న మైనర్ బాలిక మీద అత్యాచారం జరిగింది. చేసింది కూడా మైనరే. ఏంటి విషయం కనుక్కుంటే గంజాయి మత్తులో మంచికి చెడుకి సంబంధం తెలియక అలా చేశాడు. గంజాయి మత్తులో గంజాయి మత్తులో ఉన్నవాడికి మంచి మానవత్వం సంబంధాలు ఏం తెలియవు. ఇలా గంజాయి కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు ఓదారుస్తారు, వాళ్ళని కొడితే తప్పంటారు. మళ్ళా ఆ గంజాయిని డ్రగ్స్ని టీడీపీ వాళ్ళు సప్లై చేస్తున్నారని వార్త రాస్తారు. గంజాయి బ్యాచ్ అనేక మంది మీద దాడులు చేస్తే, చైన్ స్నాచింగ్ చేస్తే, మహిళలను లైంగికంగా వేధిస్తే వాళ్ళని వెనకేసుకొస్తారు. వాళ్ళని పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళని కొట్టబోతే రివర్స్లో పోలీసు వాళ్ళు వాళ్ళని కొడితే వాళ్ళు పోలీసు వాళ్ళని కొట్టడం కరెక్టే, కానీ పోలీసు వాళ్ళు వాళ్ళని కొట్టడం మాత్రం తప్పని జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు చట్టం గుర్తొస్తుంది, న్యాయం గుర్తొస్తుంది, ధర్మం గుర్తొస్తుంది, మానవ హక్కులు గుర్తొస్తాయి. కానీ గంజాయి వల్లే, డ్రగ్స్ వల్లే మానవ హక్కులు ఇబ్బంది పడుతున్నాయి అనేది అనేక అనేక ఘటనలు చెప్తున్నటువంటి వాస్తవం. గంజాయి బ్యాచ్ని పరామర్శించే జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళకు అండగా ఉంటాను అని చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని చట్టపరంగా రేటైనా సరే శిక్షించింది. నిజంగా చట్టపరంగా వెళ్ళాలని డిమాండ్ చేయడం తప్పేం కాదు, కరెక్టే, తప్పేం కాదు, కరెక్టే. కానీ వాళ్ళని ఎక్కువగా ఓన్ చేసుకోవడం మాత్రం తప్పు అవుతుంది. అలాంటి కేసులు ఉండేవాళ్ళని మళ్ళీ ఆ కేసులు ఎప్పటివి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా పెట్టిన కేసులు. ఏదే మొన్న తెనాలి సంఘటన సంబంధించి చెప్తున్నాను నేను. కాబట్టి అలాంటి వాళ్ళు ఓన్ చేసుకుంటూ ఇలాంటి వార్తలు రాయటం, నిజానికి గంజాయి మాఫియాని ఎవరు నడిపిస్తున్నారు, ఎవరు నడిపించారు, డ్రగ్స్ మాఫియాని ఎవరు నడిపించారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలవదా, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూడలేదా? ఏందన్నా అవన్నీ మర్చిపోయి ఉంటారులే, ఇప్పుడు కొత్తగా ఫ్రెష్గా ఇవన్నీ రాస్తాయి, ఈ జనరేషన్ నమ్మించొచ్చులే, ఈ జనాలు నమ్మించొచ్చులే, ఎక్కువ జనాలు షార్ట్ మైండ్లో ఉంటారు, పాత చరిత్ర అంతా మర్చిపోయి ఉంటారు, అనేటువంటి కారణం చేత ఇలాంటివన్నీ రాసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలారా, ఒక అబద్ధాన్ని నమ్మితే ఎలా నష్టపోతాం అనేటువంటిది రెండు వేల పంతొమ్మిది మనకున్న ఉదాహరణ. ఒక అబద్ధాన్ని నమ్మితే మనం ఎలా నష్టపోతాం అనేటువంటిది రెండు వేల పంతొమ్మిది మనకి నేర్పుతున్నటువంటి గుణపాఠం. కాబట్టి అబద్ధాలు నమ్మే ప్రయత్నం చేయకండి, నిజాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ సంఘటన విషయంలో కూడా ఇది నిజమైతే కఠినంగా శిక్షించాలని ఏ పార్టీ ఉన్నా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇలాంటి వాళ్ళని వెనకేసేటువంటి ప్రయత్నం జర్నలిస్టులుగా మేము చేయం. కానీ ఇలాంటి సంఘటనలకు కారణం ఇలాంటి డ్రగ్స్, గంజాయి లాంటి సాధనాలు. దయచేసి వీటిని గత ఐదు సంవత్సరాల కాలంలో విచ్చలవిడిగా ఆంధ్రప్రదేశ్లో జరగడం జరిగింది. వాటిని అరికట్టడానికి ఇప్పుడున్న ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని నేనైతే నమ్ముతున్నాను. ఒకవేళ ఆ ప్రయత్నంలో లోపాలు ఉంటే మాత్రం ప్రభుత్వం ఖచ్చితంగా సరిదిద్దుకోవాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక జర్నలిస్ట్గా డిమాండ్ చేసే హక్కు నాకుంది. ప్రభుత్వాన్ని నేను గట్టిగానే చెప్తున్నాను, డ్రగ్స్ లేని రాష్ట్రంగా, గంజాయి లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని మారుస్తామని ఏ మాటలైతే హోంమంత్రి అనిత గారు చెప్పారో ఆ మాటలు నిలబెట్టుకునే దిశగా బాధ్యతగా ముందుకు వెళ్లాల్సిందే అనేది నా యొక్క డిమాండు. లేకపోతే పదే పదే ఆంధ్రప్రదేశ్లో నేరాలకు కారణమవుతాయని చెప్పేసి నేను అనేక సంఘటనలు కూడా చెప్పాను. కర్నూలు సంఘటన మీకు ఉదాహరణగా చెప్పాను. అనంతపురం జిల్లాలో కూడా, ఉమ్మడి అనంతపురం జిల్లాలో I think Hindupuram దగ్గర అనుకుంటా బాలకృష్ణ గారు ఎమ్మెల్యేగా ప్రాతిని ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అక్కడ కూడా అత్తా కోడల మీద అత్యాచారం జరిగింది. తీరా ఏం ఎవరు చేశారు, ఎందుకు చేశారంటే గంజాయి మత్తులు కొంతమంది కుర్రోళ్ళు చేశారు. కొంతమంది కుర్రోళ్ళు గంజాయి మత్తులు చేశారు. అంటే గంజాయి మత్తుకి గంజాయి మత్తులో ఉన్నోడికి ఎవరిని ఏం చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం, ఏంటి మంచి చెడు తెలియదు. ఇలా వాళ్ళని కఠినంగానే శిక్షించారు, శిక్షించాలి కూడా. గంజాయి లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మార్చారు. ఎందుకంటే ఒక్కసారిగా గంజాయిని ఆపటం, సప్లైని ఆపటం, లేదా తీసుకున్న వాళ్ళని ఆపటం ఒక్కసారిగా అయ్యే పని కాకపోవచ్చు, నేను ఒప్పుకుంటా. కానీ వన్ ఇయర్ అవుతుంది కాబట్టి ఆ దిశగా చర్యలు వేగవంతంగానే వెళ్ళాలని మాత్రమే నేను డిమాండ్ చేయగలను.